అందరికీ నమస్తే. ఈరోజు మా వీడియో ఏంటంటే, నేచర్లో దొరికే వస్తువులను ప్లాస్టిక్ బదులుగా మనం ఎలా వాడుకోవాలి అని ఒక కాన్సెప్ట్తో లంచ్ చేసిన తర్వాత బ్రేక్లో మా తోటలోకైతే మేము వెళ్ళాము. మేము అనుకున్నది ఒకటి, కానీ అక్కడ జరిగింది ఒకటి. మేము ఏమనుకున్నామంటే వేప చెట్టు కింద వేపకాయలు వేరి సీడ్ బాల్స్ చేయాలి, వేపగింజలు వేద్దాము అని వెళ్ళాము. కానీ మాకు వేపగింజలు కనపడలేదు, ఈ టెంకాయ పట్టాలు కనపడ్డాయి. సరేలేని ఇది కూడా నేచర్కి సంబంధించిందే కదా అని మేము ఈ పట్టలన్నీ కూడా తీసుకొని అయితే ఒక చోటకైతే వచ్చాము. ఏదో ఒకటి చెయ్యాలి అని వెళ్ళాం కాబట్టి వేపగింజలు వాచ్మెన్ తోసి పడేశాడు. అందుకనేసి మేము మా ఆలోచనను మార్చుకొని టెంకాయ చెట్లో ఉండే టెంకాయ వంబాలన్నింటినీ కింద పడింటే అవన్నీ అయితే తీసుకొని వచ్చామన్నమాట. న్యాచురల్గా దొరికే వస్తువులను మనం ఎలా యూజ్ చేసుకోవాలి అనే కాన్సెప్ట్ వీటితో కూడా చేయొచ్చునని ఆ బ్రేక్లో తెచ్చి పిల్లలందరూ నేను వెళ్ళి ఈ విధంగా అన్నీ తెచ్చి కూడా ఒక చోట అయితే వేసాము. పిల్లలు ఏమనుకున్నారంటే వంట చేసేదానికి మేడం అన్నీ ఒక చోట వెయ్యమనిందేమో అని అనుకున్నారు. అది కాదు మా కాన్సెప్ట్. ఇక్కడ మనము నిత్యము ఎక్కడ చూసినా ప్లాస్టిక్ ప్లాస్టిక్ ప్లాస్టికే వాడుతున్నాము. ప్లాస్టిక్ కాకుండా ప్లాస్టిక్ వాడే ప్లేస్లో మన చుట్టూ దొరికే న్యాచురల్గా దొరికే చెట్ల నుంచి వచ్చే వస్తువులను ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనేది మా కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్తో ఇవన్నీ తెచ్చి ఒక చోట వేసామండి. ఒక 15 వరకు వచ్చాయి. వీటికి ఆ పైన వంపుగా ఉన్నవన్నీ కూడా తీసేసి క్లీన్ చేసి వాటిని ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు అని అయితే పిల్లలకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తూ ఉన్నాను. ఆ రియల్ వాయిస్ అనేది తీసేసాం, ఎందుకంటే సైడ్లో ఆటోలు అలా ఇలా వెళ్తూ ఉన్నాయి, డిస్టర్బెన్స్గా ఉంటే ఆ వాయిస్ అంతా తీసేసి నేనైతే మళ్ళీ కూడా వాయిస్ ఓవర్ అయితే చేస్తూ ఉన్నాను. పిల్లల్ని అడిగాను అనమాట, ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అని. పిల్లలందరూ కూడా నాకేమని చెప్పారంటే, వంట చేసుకోవచ్చు, నీళ్ళు కాంచుకొని మనం స్నానం చేయొచ్చు మేడం అన్నారు. వాళ్ళు చెప్పింది కరెక్టే. ఇంకా ఆకుల్ని తొయ్యడానికి కూడా పరకలాగా కూడా మనం ఉపయోగించుకోవచ్చు అన్నారు, అది కూడా కరెక్టే అన్నమాట. దాని తర్వాత కొబ్బరి చెట్టు వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాను. అందులో ఇది ఒక పార్ట్. ఈ టెంకాయ గుత్తుల్ని మనం ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు అనని పిల్లలకైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను అన్నమాట. ఇంకా మీ అందరికీ తెలిసిందే, పూర్వకాలంలో మన పెద్దల నుంచి మనం నేర్చుకున్నది ఉంది కదండి, మంచి మంచి పనులని. ఆ పనులనైతే ఒకటైతే పిల్లల ముందరికి తీసుకొచ్చాను. మనం బాత్రూంలో ప్లాస్టిక్ బ్రష్ అయితే యూస్ చేస్తూ ఉంటాము. దానికి బదులుగా ఈ టెంకాయతో చేసిన బ్రష్ని యూజ్ చేయొచ్చు అని అయితే పిల్లలకి ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. ఎందుకంటే ఇది న్యాచురల్గా చెట్ల నుంచి వచ్చింది. ఏదైనా కూడా మొక్కలు ఇరిగి పడినా కానీ లైట్ వెయిట్ ఉంటాయి, వాటర్ వేస్తే కొట్టుకొని వెళ్ళిపోతాయి. అదే ప్లాస్టిక్ అయితే కనుక అక్కడ స్ట్రక్ అయిపోయే అవకాశాలు ఉన్నాయి. మన కాన్సెప్ట్ ఏమి? ప్లాస్టిక్ను స్టాప్ చేయాలి, అందులో న్యాచురల్గా దొరికే వస్తువులను మనం ఉపయోగించుకోవాలి. ఏవి దొరికితే వాటిని మనం ప్రత్యామ్నాయంగా మార్చుకోవాలి. మాకు ఈరోజు దొరికినవి ఈ టెంకాయ గుత్తులు అన్నమాట, ఈ వంబాలు దొరికాయి అన్నమాట. వీటితో మనం ఎలా అప్పటికప్పుడే మేము ఏది ప్రిపేర్ అయ్యి వెళ్ళలేదు, అప్పటికప్పుడు దొరికాయి. వాటిని ఆ విధంగా అయితే నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాను. పూర్వకాలంలో వీటిని మాత్రమే అలా తయారు చేసి బాత్రూంలో బ్రష్లుగా ఉపయోగించేవాళ్ళు. ఇప్పుడంటే ప్లాస్టిక్ బ్రష్లు వచ్చేసాయి. నేను చిన్నగా ఉన్నప్పుడు ఇవే మార్కెట్లో దొరుకుతూ ఉండేటివి అన్నమాట. వీటిని తయారు చేసి పెట్టేవాళ్ళు, వాటినే కూడా అందరూ కొనుక్కునేవాళ్ళు. ఇప్పుడు ఇలాంటి న్యాచురల్ వస్తువులన్నీ దూరం అయిపోయాయి, పిల్లలకు కనిపించడం లేదు. ఏది చూసినా ప్లాస్టిక్ సూపర్ మార్కెట్లో దొరికేస్తుంది. అలా కాకుండా మన చుట్టూ ఉన్న వస్తువులను మనకు ఏ విధంగా వాడుకుంటే మనకు ఉపయోగపడతాయి అని పిల్లలకి అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. నేను అనుకుంటున్నాను విద్యతో పాటు ఇలాంటి విషయాలు కూడా పిల్లలకి తెలిస్తే బాగుంటుంది. ప్రతిదీ డబ్బు పెట్టి కొనే కంటే మనకు అందుబాటులో ఉన్న వస్తువులను మనం ఎలా వాడుకుంటే మనకు ఉపయోగపడతాయి అనే ఈ చిన్న జ్ఞానం కూడా పిల్లలకు అవసరమని నేను అనుకుంటున్నాను. మీరు నా అభిప్రాయాన్ని ఏమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. పిల్లలందరికీ కూడా చెప్పాను. వీటన్నిటినీ కూడా ఆ పైన ఉన్న ఈకలన్నీ కొట్టేసి ఆ గట్టిగా వచ్చే కట్టితో ఒక సైడు మనం హ్యాండిల్గాను ఇంకొక సైడు కుచ్చులాగా బ్రష్ లాగా కూడా మనం తయారు చేసుకోవచ్చు అని అయితే పిల్లలకైతే చెప్పాను. వాళ్ళైతే అవునా మేడం ఈ విధంగా కూడా చెయ్యొచ్చా అని అయితే అడిగారు. అవును, ఈ విధంగా కూడా చేయొచ్చు. మేము చిన్నగా ఉన్నప్పుడు ఇలాంటి బ్రష్లే యూజ్ చేసేవాళ్ళు. ఈవెన్ పెయింట్ పూయడానికి, ఏదైనా సంచుల మీద రాయడానికి నేమ్స్ కూడా ఇలాంటి బ్రష్లనే ఉపయోగించి నేమ్స్ అయితే రాసేవాళ్ళు. ఇప్పుడు బ్రష్లు అవన్నీ వచ్చేసాయి, టెక్నాలజీ పెరిగిపోయింది కాబట్టి. ఇంకా ఈ విధంగా అన్నిటినీ కూడా అదంతా కూడా రిమూవ్ చేస్తున్నారు పిల్లలు. కాలుతో తొక్కి ఈ విధంగా అయితే రిమూవ్ అయితే చేస్తూ ఉన్నారు. చూడండి, అందరూ కూడా చాలా ఇంట్రెస్టింగ్, వాళ్ళకి ఏదో కొత్త దానిలాగా అనిపించింది అనమాట. వీటితో బాత్రూమ్ బ్రష్ ఎలా చేస్తారు అని అనేదే వాళ్ళ కాన్సెప్ట్ అనమాట. సరే చూపిస్తానని చెప్పి అన్నీ కూడా ఈ విధంగా అయితే అన్నీ కూడా క్లీన్ చేసాము. ఒక 15 వరకు వచ్చాయి అన్నమాట. ఆ 15 కూడా ఒక చోట అయితే పెట్టారు. అది కూడా మీ ముందుకైతే తీసుకొస్తాను. ఎందుకంటే వాళ్లకు రెండు విషయాలే తెలుసు, వంట చేసుకోవచ్చు, నీళ్ళు కాంచుకోవచ్చు. బ్రష్లాగా కూడా ఉపయోగించుకోవాలి అనేది తెలియదు అనమాట. ఇదిగోండి, ఇలా మొద్దు మీద పెట్టి సత్తూరుతో అయితే కొడుతున్నాడు ఒక అబ్బాయి. ఎందుకంటే ఆ కుచ్చు తీసేయాలి కదండి, ఆ కుచ్చు తీసేస్తే తప్ప మనం బ్రష్ చేయలేము. చూడండి, బాగా బెండ్ అయ్యి మంచి షేప్ కూడా ఉందన్నమాట. అది మనకు క్లీన్ చేసుకోవడానికి ఈజీగా. అందుకని ఈ విధంగా అయితే కొట్టిస్తున్నాను. ఒక్కటైతే కొట్టమన్నాను, మిగతావన్నీ కూడా చూద్దాము అని. ఈ విధంగా పిల్లలైతే ఒక అబ్బాయి కొట్టాడు. ఇన్ని వచ్చాయండి. ఇవన్నీ పిల్లలు కొట్టలేదండి, మా వంట చేసే ఆమె అయితే కొట్టింది. వాళ్ళు ఒకటే కొట్టించాను వాళ్ళతో. ఈ విధంగా అన్నీ కూడా దంతాల్లాగా ఉన్నాయి, ఏనుగు దంతాల్లాగా. ఇంకా ఈ విధంగా కుచ్చు చేయడం అయితే నేర్పించాము వాళ్ళకి. చాలా వాళ్ళకైతే ఇలా కూడా యూస్ చేయొచ్చా అనే ఆలోచన అయితే వాళ్ళకి వచ్చింది. ఇలా కుచ్చులు కుచ్చులుగా తయారు చేశారు. ఇంకా మా పనావిడికైతే ఇచ్చేసామన్నమాట. ఇంకా బాత్రూమ్ కడుక్కోవడానికి వీటిని ఉపయోగించుకోవాలి. ఇవి అయిపోయే లోపల మళ్ళీ తోటలో పడతాయి, మళ్ళీ కూడా మనం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి విషయాలు కూడా పిల్లలకి తెలిస్తే మన చుట్టూ ఉన్న వస్తువులను ఏ విధంగా ఉపయోగించుకోవాలనేది తెలుస్తుంది. మీరు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలపండి. Thank you, thank you for watching.